ఎవిడెన్స్ అంటారు కదా, అట్లా ఇక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ కిందన అతని ఫోన్ తీసుకోమన్నారు.
అవును.
ఆ ఫోన్కి సంబంధించి జియో వాళ్ళకి కూడా ఇది ఇచ్చారు నోటీసు, ఎక్కడున్నారు ఆ టైం లొకేషన్ చెప్పమని చెప్పి. జియో ఇచ్చిన దాంతో వీళ్ళు బుక్ అయిపోయారు. జియో వాళ్ళు ఏమి ఇచ్చారు, 4:30 అప్పుడు ఇతను ఆ తాడేపల్లి దగ్గరలో ఉన్నాడు, ఇది ఆ ఊళ్ళో ఉన్నాడు అక్కడ తన వ్యాపారం దగ్గర. ఆ తర్వాత అతను 6:30 అప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అతను.
అవును. హ్మ్. హ్మ్.
6:30కి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. 7:30కి అతను అదే వాళ్ళ ఆవిడ 7:00కల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కంప్లైంట్ ఇవ్వడానికి.
అవును. వెళ్లి కంప్లెయింట్ చేశారు. హ్మ్.
వెళ్తే వీళ్ళు ఏం చేశారు, అది అసలు రాయలేదు, కంప్లైంట్ పక్కన పడేశారు.
హ్మ్. హ్మ్.
కోర్టు మందలించగానే తెలివిగా 7:30కి రాసినట్టుగా డైరీలో రాశానని చూపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదని అడిగింది.
హ్మ్.
ముందు జనరల్ డైరీలో రాశామండి అన్నారు.
హ్మ్.
సరే అవన్నీ పట్టురామన్నారు, సీసీటీవీ ఫుటేజ్ పట్టురామన్నారు.
హ్మ్. హ్మ్.
సీసీటీవీ ఫుటేజ్ దగ్గర దొరికిపోయింది ఏంటి, ఈ అమ్మాయి 7కి వెళ్ళింది, వీళ్ళు 7:30కి డైరీలో ఎంట్రీ చేశామన్నారు, అతను 8:30కి అరెస్ట్ చేశామన్నారు.
హ్మ్. అవును. హ్మ్. 8:30 గారు. అవును. హ్మ్.
వీళ్ళ ఆవిడ ముందు కంప్లైంట్ ఇచ్చింది కదా, అంటే అప్పటికే అరెస్ట్ చేసినట్టు కదా.
అవును. హ్మ్.
మరి అప్పుడు జనరల్ డైరీలో రాయడం ఏంటి, ఎందుకు రాయాలి?
అదే కదా!
ఆల్రెడీ ఆయన అరెస్ట్ చేసామమ్మ, ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ అని చేతికి ఇవ్వాలి కదా, చేయలే.
హ్మ్. హ్మ్.
దాంతో దొరికిపోయారు అక్కడ.
హ్మ్.
దాని మూలంగా అందుకని ఇక సీన్ అర్థమైపోయింది.
అవును. హ్మ్.
ఇప్పటికే దాదాపుగా నాకు తెలిసి ఓ 15-20 సార్లు చెప్పింది హైకోర్టు.
హ్మ్.
చివరికి వీళ్ళు ఎట్లా అయిందంటే పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో కనుక జడ్జీలను విమర్శిస్తా వైసీపీ వాళ్ళు కామెంట్